ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహాం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాం చ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణ చైతన్యదేవం శ్రీరాధాకృష్ణపదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితం చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టుకి. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమో విష్ణుపదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య సతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. సో ఈనాటి భాగవతం క్లాస్కి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆత్మీయాహం పలుకుతున్నాము. హరే కృష్ణ. శ్రీమద్ భాగవతము మూడవ స్కందము ఐదవ అధ్యాయము పదకొండవ శ్లోకం. కస్తుప్నుయా తీర్థ పదో విధానా సత్రేషు వః సూరిభి క్రీడ్యమానా యః కర్ణనాడీం పురుషస్య యాతో భవప్రదాం గేహరతిం చినంతి.
కస్తృప్నుయాతీర్థపదోభిధానాత్
కస్తు ప్రియా తీర్థ పదోభిధానా
సత్రేషు వాసూరిభిరీడ్యమానాత్
సత్రేషు వహ సూరివిరీడ్యమానా
యః కర్ణనాడీం పురుషస్య యాతో
యః కర్ణనాడీ పురుషస్య యాతో
భవప్రదాం గేహరతిం చినత్తి.
భవప్రదాం గేహరతిం చినంతి. కస్తు ప్రియా తీర్థ పదోభిధానాత్ సత్రేషు వహ సూరివిరీడ్యమానా
యః కర్ణనాడీం పురుషస్య యాతో
యః కర్ణనాడీం పురుషస్య యాతో
భవప్రదాం గేహం రతిం చినంతి.
భవప్రదాం గేహరతిం చినంతి. హరి బోల్.
కస్తృప్నుయా తీర్థపదోభిధానాత్
కస్తృప్నియా తీర్థ పదోభిధానా
సత్రేషు వః సూరీభిరీడ్యమానా
సత్రేషు వహ సూరివీర్యమానా
యః కర్ణనాడీం పురుషస్య యాతో
యః కర్ణనాడీం పురుషస్య యాతో
భవప్రదాం గేహరతిం చినంతి.
భవప్రదాం గేహరతిం చినంతి. హరే కృష్ణ. గౌరీ.
కస్తృప్నుయా తీర్థపదోభిధానాత్
కస్తు ప్రియా తీర్థ పదోభిధానా
సత్రేషు వః సూరిభిరాడ్యమానాత్
సత్రేషు వహ సూరివిరయమానా
యః కర్ణనాడీం పురుషస్య యాతో
యః కర్ణనాడీం పురుషస్య యాతో
భవప్రదాం గేహరతిం చినత్తి.
భవప్రదాం గేహరతిం చినంతి. హరి ఓం. ఇంకెవరైనా? కహ ఆ మనుజుడెవడు, తృప్నుయాత్ తృప్తి చెందినవాడు, తీర్థపదః ఎవ్వాని పాదపద్మములే సకల తీర్థస్థానములు, అభిధానాత్ కథల ద్వారా, సత్రేషు మానవ సమాజమున, వహ ఎవడైతే, సూరిభిః మహాభక్తులుచే, ఈడ్యమానాత్ అర్చింపబడువాడు, యహ ఎవడు, కర్ణనాడిం కర్ణపుటములందు, పురుషస్య మనుజుని యొక్క, యాతః ప్రవేశించి, భవప్రధాం జన్మ మృత్యు పరంపర పొసుగునట్టి, గేహరతిం సంసార బంధమును, చినత్తి త్రెంచివేయును. తీర్థపాదుడును మరియు మహర్షి భక్తగణముచే పూజనీయుడును అగు శ్రీకృష్ణ భగవానునికి సంబంధించిన తగినంత కథాశ్రవణము లేకుండా ఎవడు ఈ మానవ సమాజమున సంతృప్తి చెందగలడు. కర్ణరంధ్రములందు ప్రవేశించుట ద్వారా ఆ కథలు మనుజుని సంసార బంధమును త్రెంపివేయగలవు. శ్రీల ప్రభుపాదుల భాష్యంకి జై, శ్రీలదేవికి జై. ఈరోజు మనము కృష్ణ సంబంధమైనటువంటి కథాశ్రవణం లేకుండా ఎవరు కూడా ఈ మానవ సమాజంలో సంతృప్తి చెందలేరు. సో భాగవతము ఎందుకు చదవాలి అనేది వాళ్ళ టైటిల్ అనమాట. మనం భాగవతం ఎందుకు చదవాలి? సో భాగవతంలో ఏముంటుంది?
భగవంతుని యొక్క లీలలు, భక్తుని కథలు.
భగవంతుని యొక్క లీలలు, భక్తుల యొక్క కథలే భాగవతం. ఈ భాగవతం అంతా కూడా కృష్ణుడి కథలు, కృష్ణుడి యొక్క భక్తుల యొక్క, కృష్ణుడి లీలలు, కృష్ణుడి భక్తుల యొక్క కథలు ఉంటాయి. అందుకనే భాగవతం ఎందుకు చదవాలి అనేది ఇక్కడ మనకి ఈరోజు మనం తెలుసుకుంటాం. ఎప్పుడైతే భగవంతుడి కథలని మన కర్ణరంధ్రముల ద్వారా, అంటే ఈ చెవుల ద్వారా మనము శ్రవణం చేస్తామో, ఈ సంసార బంధం నుంచి, భౌతిక బంధం నుంచి, ఎన్నో బంధాల నుంచి మనం విముక్తి పొందగలమని మనకి శాస్త్రం చెప్తుంది. ఏ కథ విన్నప్పటికీ కూడా ఈ సంసార బంధం నుంచి బయటపడటం కష్టం, ఈ బంధాల నుంచి విముక్తి పొందడం కష్టం. అందుకనే అన్ని శాస్త్రాలలో కల్లా ఉత్తమమైనటువంటిది, ఉత్కృష్టమైనటువంటిది ఏమిటి అంటే భాగవతము. దీన్ని ఏమన్నారంటే అమల పురాణము అన్నారు. ఏమన్నారు? అమల. దీనికి మించిన శాస్త్రం లేదు, దీనికి మించిన పురాణం లేదనమాట. అందుకని ఎవరైతే భాగవతం చదవకుండా ముక్తిని పొందలేరు, భాగవతం శ్రవణం చేయకుండా ఎవరు కూడా మోక్షాన్ని పొందలేరు అని మనకి పరీక్షిత్ మహారాజు యొక్క కథ కూడా మనకి గొప్ప నిదర్శనం అన్నమాట. దీనికి మన ప్రభుపాద వారు ఏ విధంగా భాష్యం ఇచ్చారు ఒకసారి మనం చూద్దాం. శ్రీల ప్రభుపాద భాష్యంకి జై, శ్రీల గురుదేవికి జై. కృష్ణ కథ ఎంతటి శక్తివంతమైనదనగా కేవలం మనుషుని చెవియందు ప్రవేశించడం ద్వారా అది సంసార బంధం నుండి శీఘ్రమే ముక్తి నొసగలదు. అందుకే బృందావనం, మధుర, ద్వారక, పూరి, ఈ యొక్క బద్రీనాథ్, ఈ యొక్క ప్లేసుల్లో కనుక చూస్తే నిరంతరం కూడా కృష్ణ కథ కోసం భక్తులు ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు అన్నమాట. అక్కడ ఏ ఆశ్రమాల్లో ఏ ప్రవచనం జరుగుతున్నాయి, ఏ ఆశ్రమాల్లో ఎక్కడ సప్తాహం జరుగుతుంది. పూర్వం చూస్తే కనుక భాగవత సప్తాహాలు బాగా పెట్టేవాళ్ళు అనమాట. భాగవత సప్తాహాలు పల్లెటూరులో వాటిలో కూడా. ఎందుకు ఈ భాగవత సప్తాహం అంటే ఈ సప్తాహం ద్వారా మనుషుడు శ్రవణం చేస్తాడు, అంటే కృష్ణుడి కథలు వింటారు. కృష్ణ కథకి అంత శక్తి అన్నమాట. ఎటువంటి శక్తివంతమైన కృష్ణుడి కథ కేవలం వినడం ద్వారా, కేవలము వినడం ద్వారా, ఎటువంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. వీళ్ళు బ్రాహ్మణుల క్షత్రియులు ఇవేం అవసరం లేదు. కేవలం వినడం ద్వారా ఏమవుతుందంటే ఈ సంసార బంధం నుంచి వాళ్ళు శీఘ్రమే ముక్తిని పొందగలరు అని మనం చెప్తుంది. ఈ సంసార బంధం అనేది బాహ్యశక్తి యొక్క భ్రాంతిమయ వ్యక్తీకరణము. కేవలం అదే సమస్తమగు లౌకిక కర్మలకు ప్రేరణ అయి ఉన్నది. లౌకిక కర్మ కొనసాగుచు మనస్సు అట్టి కర్మయందు లగ్నమైనంత వరకు మనుషుడు అజ్ఞానమున జన్మ మృత్యువులకు లోను కావలసిందే. ఎప్పుడైతే లౌకిక కర్మలోనే ఉంటారు, కుటుంబము, భార్య, భర్త, బంధువులు, స్నేహితులు, సమాజము, డబ్బు, నేము నేము ఫేము, గౌరవము, ఈ ఉండటం వల్ల ఏమవుతుందంటే అజ్ఞానంతో ఏమవుతారంటే వాళ్ళు మళ్ళీ కూడా జన్మ మృత్యువుకు లోనవుతారు. అంటే మళ్ళీ జన్మ తీసుకుంటాం, అలాగే మళ్ళీ మరణించడం, ఈ చక్రంలో తిరుగుతూనే ఉంటారన్నమాట. ఏది? అజ్ఞానం ఉన్నవాడు. జనులు అధికముగా తమోగుణ ప్రభావితులై ఉంటారు. కొందరు భౌతిక ప్రకృతి యొక్క రజోగుణము చే ప్రభావితులై ఉందరు. ఈ రెండు గుణముల వలన జీవుడు జీవితపు భౌతిక భావన యందు ప్రేరేపితులగును. ఆ లౌకిక గుణములు అతని తన నిజస్థితిని ఎరుగుటకు అనుమతింపవు. రజోస్తమో గుణములు రెండును ఆ విధముగా అతని భ్రాంతిమయమగు దేహభావనకు దృఢముగా బంధింపబడినట్లు చేయును. ఆ విధముగా మోహితులైన మూర్ఖ శ్రేష్ఠులు ఎవరనగా రజోగుణ ప్రభావమున పరహిత కార్యములను నెలకొన్నట్టు వారు. ప్రత్యక్ష ప్రత్యక్ష కృష్ణ కథ అయినటువంటి భగవద్గీత మానవులకు వసిగిడి ప్రాథమిక ఉపదేశమనగా దేహము నాశవంతమైనది. మనం చెప్పుకున్నాం కదా ఇంతకు కూడా, ఎప్పుడు కూడా దేహానికి ఆ శక్తిని ఇవ్వడం కోసం ప్రయత్నిస్తున్నారు అందరూ కూడా. కానీ భగవద్గీతలో మనకి ఏం చెప్పారు? దేహం అనేది ఎప్పటికైనా కూడా నాశనం అయిపోతుంది అనమాట. దేహం అనేది చెప్పారు కదా, temporary, the body is temporary, the soul is the body is temporary, soul is permanent అనమాట. ఇది మనకి భగవద్గీత చక్కగా చాలా చక్కగా కూడా మనకి చెప్పడం జరిగింది. అవినాశినటువంటి చైతన్యవంతుడు జీవుడు నిత్యస్థితులై ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల ఎందును చివరకు దేహం నశించిన మరియు అతడు సంహరింపబడడు. ఎవరు? కృష్ణ చైతన్యములు ఎవరైతే నెలకొని ఉంటారో, ఎవరైతే కృష్ణ భక్తిని ఆశ్రయిస్తారో, ఎవరైతే కృష్ణ భక్తిని సాధన చేస్తారో వారికి మరణం అనేది లేదు. వారికి మరణం అనేది లేదు. దేహము లేకపోయినా కూడా వారు జీవించే ఉంటారు. ఇక్కడ గోలోకంలో భగవంతుడికి సేవ చేస్తూ ఉంటారు. వీరి దగ్గరికి అమ్మగొట్లు ఎవరు కూడా రారు. అలాగే ఈ నాశవంతమగు దేహమును ఆత్మ అని తప్పుగా తలచి సాంఘిక, రాజకీయ, పరహిత, జాతీయ లేదా అంతర్జాతీయ భావన పేరిట దానిని కొరకు పనిచేయవాడు నిక్కమగా మూర్ఖుడే. సత్యాసత్యముల భావము నెరిగిన వాడే. మరికొందరు రజోస్తమో గుణములకు పరముగా సత్వగుణమునందు స్థితులయ్యుందురు. కానీ లౌకిక సత్వగుణము ఎల్లవేళలా రజోస్తమో గుణముల లేశములతో కలుషితమైనను. దేహము మరియు ఆత్మ భిన్నమైన జ్ఞానమును లౌకిక సత్వగుణము మనుషులకు కలిగించును. ఆ విధముగా సత్వగుణ ప్రధానుడు ఆత్మతోనే సంబంధమును కలిగినడు కానీ దేహముతో కాదు.
భక్తులు ఎవరితో సంబంధం కలిగి ఉంటారు? ఆత్మతోనే సంబంధం ఉంటారు. వీళ్ళు నల్లగా ఉన్నారా, పొట్టిగా ఉన్నారా, తెల్లగా ఉన్నారా, ఎర్రగా ఉన్నారా, ఏ జాతి వాడు, ఏ ప్రాంతం వాడు, ఏ కులం వాడు, సంబంధం లేదు. ఈరోజు ప్రపంచం అంతా కూడా కోటాను కోట్ల మంది ఈరోజు కృష్ణుడితో మంచి సంబంధాన్ని పెట్టుకుని ఉన్నారు. అంటే వారు చూడటానికి అలా ఉన్నప్పుడు కూడా అంతర్గతంగా ఈ అంతర్గతంగా ఈ యొక్క ఆత్మకి పరమాత్మ ఉన్న సంబంధాన్ని మనం చూడొచ్చు అనమాట. వారు చేసే భక్తి ద్వారా మనం కొంతమంది చూసి మనం అంచనా వేయలేము, కానీ వారు లోపల వారు అంతర్గతంగా అంతర్గతంగా కృష్ణుడితో చాలా గట్టి సంబంధాన్ని కలిగి ఉంటారు. చూడటానికి చాలా సింపుల్గా ఉంటారు వాళ్ళు, ఆ వీళ్ళేం భక్తులే అనుకోవచ్చు మనం ఒకసారి, కానీ అంతర్గతంగా వాళ్ళు కృష్ణుడు చాలా గట్టి సంబంధాన్ని కలిగి ఉంటారు. ఇలాగ మనం చూస్తే కనుక బృందావనంలో ఇంకా రాధాకుండలో మనం చూడొచ్చటువంటి వారిని. వారికి దేని మీద ధ్యాస ఉండదు అసలు. వారు ఒంటి మీద ఎటువంటి బట్టలు వేసుకుంటున్నారు, ఆ దువ్వుకుంటున్నారా కూడా లేదు, దువ్వుకుంటున్నారా తల అలా కూడా ఏం వస్తుంది వాళ్ళకి. అంటే నిరంతరం ఎప్పుడు కూడా వారు ఈ కృష్ణ నామ జపంలో ఉంటారన్నమాట. వాళ్ళు సాధువుల దగ్గర తిరుగుతూ ఉంటారు, చాలా ఇలా ముడులు కట్టుకొని వాళ్ళు తిరుగుతూ ఉంటారు. కానీ వారి సంబంధం కృష్ణుడితో ఎలా ఉంటుందంటే చాలా గట్టిగా ఉంటుంది. వాళ్ళు చాలా హయ్యర్ కాన్షియస్లో ఉంటారు అనమాట. చూడండి, గోవర్ధనగిరి పర్వతము ఇరవై నాలుగు కిలోమీటర్లు పరిక్రమ. ఈ ఇరవై నాలుగు కిలోమీటర్ల పరిక్రమలు కూడా ఈ యొక్క భక్తులు సాష్టాంగ నమస్కారంతో పరిక్రమ చేస్తారు. అది ఎలాగా, how it is possible చెప్పండి. ఈ రోజు మనం కిలోమీటర్ నడవాలంటే కష్టం కదా. ఎలా సాధ్యపడుతుందంటే భౌతికంగా కాదు, మన భౌతికంగా శరీరాన్ని చూస్తున్నాం, అమ్మో ఎలా వెళ్తారని చెప్పేసి, కానీ అంతర్గతంగా కృష్ణుడితో వారికి చాలా గట్టి సంబంధం ఉందన్నమాట. అందుకని మనందరం కూడా ఏం చేయాలంటే కేవలం ఈ భౌతికమైన విషయాల పట్ల మనము వ్యామోహం చెందకుండా, కేవలం భౌతికమైన విషయాల పట్ల మనం ఆకర్షణ పెంచుకోకుండా, ఏంటి మనం కృష్ణుడితోటి ఎంత సంబంధం మనకి బాగుందనేది తెలుసుకుందాం. The relation between Bhakta and Bhagavan, the relation between Atma and Paramatma, the relation between soul and super soul, ఇది మనకి చాలా అవసరం అన్నమాట. అందుకని మనము సమాజంలో ఏం చేస్తుంటారు, చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళతో పరిచయాలు పెంచుకోవాలని, వారితో సంబంధాలు మెయింటైన్ చేయాలని, రిలేషన్స్ మెయింటైన్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అందరికీ మూలం ఎవరు? కృష్ణుడు భగవంతుడు. అందుకని కృష్ణుడితో కనుక మన సంబంధం గట్టిగుంటే మనకి మనకి అదే శ్రీరామ రక్ష అనమాట. ద్రౌపది ఎవరితో సంబంధం గట్టిగుంది? గోవిందుడితోటి, కృష్ణుడితోటి. అర్జునుడికి ఎవరితో సంబంధం గట్టిగుంది? కుంతీదేవికి ఎవరితో సంబంధం గట్టిగుంది కదా. మరి చివరికి వారికి విజయం వచ్చిందా, అపజయం వచ్చిందా? మనం కూడా ఇలాగే తెలుసుకోవాలన్నమాట. అందుకని మనం కేవలం ఈ భౌతికమైన వ్యక్తుల పట్ల మనం ఆకర్షితం అవ్వకుండా, భౌతికమైన విషయాల పట్ల ఆకర్షణ లేకుండా మనము నిరంతరం కూడా మనము ఎలా ఉండాలి అంటే మన జీవన విధానము, మన ఆలోచన విధానము, మన ప్రవర్తన, మన బిహేవియరు ఎలా ఉండాలి అంటే కృష్ణుడు ఎప్పుడు కూడా మనల్ని చూసేలాగా మన ప్రవర్తన ఉండాలి. కృష్ణుడు ఎప్పుడు మనం చూస్తూ ఉండాలి. ఆయన ఒక్కసారి కూడా చూపు మన నుంచి పక్క తిప్పుకోకూడదు. మనం కృష్ణుడు చూస్తే బాగుంటుందా, కృష్ణుడు మనం చూస్తే బాగుంటుందా కదా? ఇప్పుడు ప్రశ్న, కృష్ణుడు మనల్ని చూస్తూ ఉండాలంటే మనం ఏమి చేయాలి?
అమ్మా
ప్రేమతో
ప్రేమతో సేవ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఏ విధంగా ప్రేమగా సేవ చేస్తారు? గోవులకి సేవ చేయటం, హరే కృష్ణ మహామంత్ర జపం చేయటం, ఇంకా భగవద్గీత, ఇంకా
ప్రేమగా వంట చేయడం,
ఓకే నగర సంకీర్తన చేయటం, ఓకే వెరీ గుడ్, నగర సంకీర్తన చేయటం, భక్తుల సాంగత్యం చేయటం వెరీ గుడ్, భక్తులు సేవ చేయటం వెరీ గుడ్,
కృష్ణుడికి నైవేద్యం పెట్టి తర్వాత మనం
కృష్ణుడికి నైవేద్యం పెట్టి మనం తీసుకుంటాం వెరీ గుడ్, గురువుకి సేవ చేయటం very good. The basic fundamental rules in human life ఏంటంటే క్రమశిక్షణ, హ్యూమానిటీ. అంటే క్రమశిక్షణ అంటే ఏంటి? కేవలం భక్తులతోనే మీరు మర్యాదగా ఉంటారా? అంటే కేవలం మానవులతోనే మీరు మంచిగా ఉంటారా? అలా కాదు. సర్వ జీవుల పట్ల కూడా మనము దయతో, కరుణతో, ప్రేమతో కలిసి ప్రేమ కలిగి ఉండాలి. అప్పుడు కృష్ణుడు మనం అంటే ఇష్టపడతాడు. నేను భక్తుని కాబట్టి నేను ఎలాగైనా ఉండవచ్చు అనుకుంటే కాదు. ఎవరి హృదయములో అయితే కొద్దిగా అహం అహంకారం వచ్చినా కృష్ణుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడంట. వెళ్ళిపోయిన కృష్ణుని బట్టి రావాలంటే అంత ఈజీనా? బృందావనం నుంచి కృష్ణుడు వెళ్ళిపోయాడు, మళ్ళీ రాగలిగాడా? ఎందుకంటే ఆయన లోక కళ్యాణం కోసం, ఎంతోమంది బద్ధజనం ఉద్ధరించడం కోసం ఆయన ఆయన ఎప్పుడు కూడా సంచారం చేస్తుంటారు, ప్రయత్నిస్తుంటారు మన అందరం కాపాడడం కోసం. చాలా బిజీగా ఉంటారు ఆయన. కానీ ప్రేమగా పిలిస్తే వస్తారు. ప్రేమగా పిలవడమే కదండి, ప్రేమగా కూడా మనము అన్ని జీవుల పట్ల కూడా మనం ప్రేమగా ఉండాలి. అందుకని మానవత్వం అంటే కేవలం మానవులే గౌరవిస్తారా? కాదు. అంటే సాటి మనుషులకే సేవ చేస్తారా? కాదు. అందుకని మానవ సేవే మాధవ సేవ అన్నారు. కానీ మానవ సేవే మాధవ సేవ కాదనమాట. మాధవ సేవతో ప్రతి ఒక్క జీవులకు కూడా సేవ చేయటమే మానవ సేవ, కరెక్టేనే కదా? అందుకని మానవులు సేవ చేస్తే మాకు ఎవరితో పని లేదు అంటే ఎవరైనా చంపేయచ్చు కదా, ఏ జీవినైనా చంపేయచ్చు. నా అట్లా కాదు. మాధవ సేవ ద్వారా సమస్త జీవులకి కూడా మనము సేవ చేయగలుగుతాం. మనం మాధవుడు కనుక సంతోషపడితే సమస్త జీవులు కూడా సంతోషపడతాయి. అందుకని ఆ మాధవుని సంతోషపెడటానికి, మాధవుని ప్రసన్నం చేసుకుంటానికి మనము ఈ హరినామ జపం చేయవచ్చు, భగవద్గీత భాగవత కథలను మనం శ్రవణం చేయవచ్చు, భగవంతునికి మనం నైవేద్యాన్ని అర్పించి మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. చెప్పారు ఇప్పుడే మన గురుకుల బాయ్స్, నగర సంకీర్తనలు చేయవచ్చు కదా. అంటే ఈ విధంగా మన మన జీవన విధానం ఎలా ఉండాలంటే మనము ఎవరికి కూడా హాని చేయకూడదు. ఎందుకు హాని చేసి మనం ఎవరికైనా హాని చేసి కృష్ణుడు ఎందుకు నచ్చదు చెప్పండి?
ఆ సర్వజీవులకి తండ్రి ఎవరు?
శ్రీకృష్ణ భగవాన్.
సర్వజీవులను పోషించేవాడు ఎవరు కదా.
శ్రీకృష్ణ భగవాన్.
సో అందుకని మరి కృష్ణుడికి ఇష్టం ఉండదు. అందుకని నేను భక్తుని కాబట్టి నేను ఎలాగైనా జీవిస్తాను, నేను పాపం చేసి చేస్తే చేశాను, మళ్ళీ జపం చేస్తున్నా కదా. అరే హరినామ జపం చేస్తే ఎన్ని పాపాలైనా పోతాయి అంటున్నారు కదా, నేను పాపం చేస్తాను మళ్ళీ కడుక్కుంటాను, పాపం చేస్తాను మళ్ళీ పోగొట్టుకుంటాను అని అనుకుంటే అది కృష్ణుడికి ఇష్టం ఉండదు. దానివల్ల నష్టమే కానీ లాభం ఉండదు. ఎవరికి నష్టము? ఆ వ్యక్తికి నష్టము, ఆ వ్యక్తి వల్ల కుటుంబానికి నష్టం, కుటుంబం వల్ల సమాజానికి కూడా నష్టం అన్నమాట. అందుకని భాగవతం ఎందుకు చదవాలి అంటే, ఎందుకు చదవాలి ఎందుకు చదవాలి భాగవతం చదవడం వల్ల మనకి క్రమశిక్షణ, అంటే క్రమశిక్షణ ఏంటంటే తల్లి పట్ల, తండ్రి పట్ల, గురువు పట్ల, స్నేహితుల పట్ల, బంధువుల పట్ల, సర్వజీవుల పట్ల కూడా మనము గౌరవంగా మనము నడుచుకుంటూ ఉండటమే క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటే ఏదో పెద్దవాళ్ళు నమస్కారం పెట్టి పక్కొచ్చి మళ్ళీ మన పని మనం చేసుకుంటున్నాం. పెద్దవాళ్ళు నమస్కారం పెడితే చాలా మంచిదే. కేవలం పెద్దవారికే కాదు, చిన్నవారితో కూడా మనము గౌరవంగా ఉండాలి. ఇది క్రమశిక్షణ అంటే. అది ప్రవర్తన. ఏంటి ప్రవర్తన? ఎస్, భక్తులమయ్యాము, మంచిదే, సంతోషం. నువ్వు ఎంతో శాస్త్రాన్ని అధ్యయనం చేశావు, మంచిదే. వేదం చదివావు, వేదాంతం చదివావు, భగవద్గీత చదివావు, భాగవతం చదివావు, అంతా బాగానే ఉంది. కానీ నీలో వచ్చిన శక్తిని ఎలాగ మళ్ళీ ఉపయోగించాలి అంటే ఎలాగ ఉపయోగించాలి? మళ్ళీ కూడా భక్తి సేవలోనే మనం ఉపయోగించాలి. భక్తి ద్వారా శక్తి వస్తుంది, ఆ శక్తిని మళ్ళీ కూడా మనం భక్తి సేవలోనే మనం వినియోగించాలి. లేకపోతే ఏమవుతుంది? మంచి పండితుడే అన్నీ నేర్చుకున్నాడు, కానీ ప్రవర్తన మాత్రం మార్పు వచ్చేసింది. నాకు అన్నీ తెలుసు, నాకు మించిన వాడు లేడు, నేను సర్వవేదాలను చదివాను, నేను అష్టవధాని, నేను అవధూత ఏంటి, I am the master in Bhagavad Gita, I am the master in Bhagavatam. No no, ఎవరు కూడా మాస్టర్లే కాదు. The learning is regular process. అది నిరంతరం కూడా మనం నేర్చుకున్నది అనమాట. అందుకని భాగవతం ఎందుకు చదవాలి అంటే కేవలం కృష్ణ కథ ఈ భాగవత శ్రవణము ద్వారా పరీక్షిత్ మహారాజు భగవద్ధామం చేరుకున్నాడు. ఎంతో మంది ఆచార్యులు కూడా ఈ విధంగా ఈ భాగవత శ్రవణం ద్వారా భగవద్ధామం చేరుకున్నారు అనమాట. అందుకని భాగవతం ఎందుకు చదవాలి అంటే ఎందుకు చదవాలి? అందుకని కృష్ణుడు మనల్ని ఎప్పుడు చూసేలాగా మనం జీవిద్దామా, లేకపోతే కృష్ణుడు మనం చూడకుండా ఉండేలాగా జీవిద్దామా?
కృష్ణుడు ఎప్పుడూ మనల్ని చూసే విధంగా
కృష్ణుడు ఎప్పుడు కూడా మనం చూసే విధంగానే మనము జీవించాలి. ఇది మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈరోజు మనం చెప్పుకున్న క్లాసులు ఏంటంటే భాగవతం ఎందుకు చదవాలి అంటే ఇది. ఎప్పుడైతే మనము మన సర్వేంద్రియాలు కూడా ఎప్పుడు తృప్తి పడతాయి అంటే, మన సర్వేంద్రియాలు కూడా ఎప్పుడు ఆనందపడతాయి అంటే, మన సర్వేంద్రియాలని అన్నిటినీ కూడా భగవంతుడు సేవలో మనము వినియోగించినప్పుడు సర్వేంద్రియాలన్నీ కూడా తృప్తి పడతాయి, ఆనందపడతాయి. మరి ఏ విధంగా వినియోగించాలి?
ఏ విధంగా వినియోగించాలి? ఈ కళ్ళతోటి భగవంతుడి దర్శనం చేసుకోవాలి. ఏ విధంగా దర్శనం చేసుకోవాలి? మొట్టమొదట మనము పాదాలను దర్శనం చేసుకోవాలి. ఈ పాదాల నుంచి మనము అలాగ పైకి వెళ్తూ వెళ్తూ భగవంతుడి యొక్క ముఖారంధం నుంచి మన ముఖారంధం మనము దర్శనం చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల ఒక రకమైనటువంటి దివ్యమైన అనుభూతిని మనం పొందుతాం అన్నమాట. అంటే ఈ విధంగా ఈ కళ్ళతోటి మనం ఏంటి? భగవంతుడి దర్శనం. మరి ఈ చెవుల ద్వారా మనం ఏం చేయాలి అంటే భగవద్గీత భాగవత శ్రవణాలు, కృష్ణ కథ, భక్తుల కథ ఎప్పుడు కూడా మన నిరంతరం కూడా శ్రవణం చేసే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇప్పుడేమవుతాయి? కళ్ళు పవిత్రమైపోతాయి. అంటారు కదా, చెడు చూడకూడదు, చెడు మాట్లాడకూడదు. ఇంతమంది చెడు చూసుంటే కనుక ఏమవుతుంది? ఆ పాపం అంతా కూడా పోతుంది. ఎప్పుడు? భగవంతుడు దర్శనం చేసినప్పుడు. చెడు విన్నప్పుడు వచ్చిన పాపము మళ్ళీ కృష్ణ సంబంధిత కథలు మనం విన్నప్పుడు ఈ కర్ణ రంధ్రాలలోకి మనము ఆ కథని వెళ్ళినప్పుడు ఏమవుతుంది? ఈ చెవులు కూడా పవిత్రమైపోతాయి. ఇకపోతే ఈ నోరు ఎప్పుడు పవిత్ర ఈ నోరు ఎప్పుడు పవిత్రమవుతుంది? ఎవరు కనపడినా కూడా మనం ఏం చెప్పాలి? హరే కృష్ణ మాతాజీ, హరే కృష్ణ ప్రభుజీ అని పిలుచుకున్నప్పుడు ఈ నోరు పవిత్రమైపోతుంది. అలాగే హరినామ జపం చేస్తూ ఉన్నప్పుడు ఈ నోరు పవిత్రం. ఎవరినో తెలుసో తెలవకో తిట్టారో, దూషించారో, ఎన్నో అపరాధాలు చేసి ఉండొచ్చు, కానీ ఇదంతా కూడా మళ్ళీ ఈ నామ జపం చేయటం వల్ల, భగవన్ నామాన్ని కీర్తించడం ద్వారా మనం ఈ విధంగా మళ్ళీ కూడా మనం పోగొట్టుకోవచ్చు. మరి నాలుగు ఈ నాలుగు ఏ విధంగా శుద్ధి పడుతుంది అంటే భగవంతుడి నైవేద్యమైనటువంటి ప్రసాదాన్ని స్వీకరించినప్పుడు ఈ నాలుగుకి తృప్తి వస్తుందన్నమాట. మరి ముక్కు, భగవంతుడు అర్పించినటువంటి పుష్పాలని మనము ఈ వాసన పీల్చినప్పుడు ఏంటి, ఈ ముక్కులో రంధ్రాలు కూడా ఏమవుతాయంటే పవిత్రమైపోతాయి. ఓకే, అలాగే మన చేతులు నిరంతరము కూడా మన చేతులు భగవంతుడి సేవలో, అంటే భగవంతుడి నైవేద్యం మనం తయారు చేయడంలో కావచ్చు, గోవులకి మన చేతితో స్వయంగా సేవ చేయడం కావచ్చు, నామ సంకీర్తనప్పుడు మనం చప్పట్లు కొడటం కావచ్చు. అంటే ఏ విధమైనటువంటి సేవ ఈ చేతులు చేస్తామో చేతులు చేసినటువంటి ఎన్నో పాపాలు కూడా పోయి చేతులు కూడా పవిత్రమైపోతాయి. మరి ఈ కాళ్ళతో ఏ విధంగా చేయాలంటే భగవన్ నామ సంకీర్తనలు మనము నాట్యం చేయడమే కాదు, అంటే నాట్యం చేయడమే కాదు, నగర సంకీర్తనకి వెళ్ళినప్పుడు కూడా ఈ మొక్క మన కాళ్ళు కూడా ఎంతో పవిత్రమైపోతాయి. ఇలా చేయటం వల్ల మన సర్వేంద్రియాలు కూడా భగవంతుడి సేవలో మనం వినియోగిస్తాము. ఎప్పుడు సర్వేంద్రియాలు కూడా మనం భగవంతుడి సేవలో వినియోగిస్తున్నాము, ఈ సర్వేంద్రియాలు కూడా తృప్తి కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. అలాగే కాకుండా తాత్కాలికంగా ఏమన్నా అందించారనుకోండి వాటికి, అవి మళ్ళీ కోరుకుంటే మళ్ళీ మళ్ళీ కావాలి, మళ్ళీ మళ్ళీ కావాలి, మళ్ళీ మళ్ళీ కావాలి. అందుకని కృష్ణుడు మనం ఎప్పుడు చూస్తూ ఉండాలంటే ఈ విధమైనటువంటి సేవలో మనం నిరంతరం కూడా నిమగ్నమయ్యి ఉండాలి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.